అరకులో వెళ్ళండి, అరకులో వెళ్ళే మార్గంలో ఆ కోయవాడు తీసుకెళ్ళి ఇదిగో ఇదే ఫలానా చెట్టు, ఇది లవంగం చెట్టు అంటాడు. ఆశ్చర్యపోతాం. మనం లవంగాలు చూస్తాం తప్పించి ఎప్పుడు లవంగం చెట్టు చూడలేదు. ఇది యాలకుల చెట్టు అంటాడు, ఇది దాల్చిన చెక్క అంటాడు, ఇది ఫలానా చెట్టు అంటాడు. ఆశ్చర్యపడిపోతుంటాం. లోయలు బీడులు ఏం చేస్తున్నాయట? సారాన్ని వెదజల్లుతున్నాయి. ప్రకృతిలో ఎటు చూసిన మొక్కలే, ఎటు చూసిన ఆహార పదార్థాలే.
కొండలు ఆనందమును నడికట్టుగా
కొండలు ఆనందమును నడికట్టుగా ధరించుకొని ఉన్నవి. అబ్బబ్బబ్బ. పచ్చిక పట్లు అనగా ఎటు చూసిన పచ్చటి పచ్చటి బీళ్ళు, మందలను వస్త్రముగా ధరించుకుని ఉన్నాయి.
లోయలు సస్యముతో
లోయలు సస్యముతో నిండి ఉన్న ఇది భూమి అంటున్నాడు.
సంతోషధ్వని
ఇవన్నీ సంతోషముగా ఉన్నవి, అన్నీ గానం చేస్తున్నాయి, అనగా వాటి ఫలాలు నీకు అందిస్తున్నాయి.
అన్నీ గానము చేయుచున్నవి.
ఇంత అద్భుతంగా దేవుడు మన కొరకు భూమిని చేసి నువ్వు ఇక్కడ బ్రతకరా అంటే
మళ్ళీ ఉండను,
నీకు అంతరిక్షంలో నీకు పనేంటి అసలు?
అక్కడికి వెళ్తాను.
నీకు ఎందుకు చెప్పు? నీదొక శాస్త్రమా? దేవుడు తన మేధస్సుతో నీకు నీ కొరకు కలిగించిన విశేషమైన ఈ పదార్థాలన్నిటినీ కూడా అర్థం చేసుకోలేని, గ్రహించలేని నువ్వు, వాటి వెనక ఉన్న దేవుని ప్రేమను చూడలేని నువ్వు శాస్త్రవేత్తలు అని చెప్పుకోవడం అది అది సిగ్గుచేటు. నీకు నీ బ్రతు మనిషి అనే నీ బ్రతుక్కే సిగ్గది. నరుడు అనే మనిషి బ్రతుకు సిగ్గండది, సిగ్గండది. ఒక మంచి మాట యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం
ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
తీసారా? చాలా మంచి మాట. అందరూ చూడండి, అందరూ చూడండి.
యెషయా గ్రంథం నలభై ఐదో అధ్యాయం పద్దెనిమిదవ ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
యెషయా గ్రంథము నలభై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనం తీసారమ్మా? చక్క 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 తీయాలి. ఆకాశములకు సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
ఆయన భూమిని కలుగజేసి
ఆయన భూమిని కలుగ చేసి
దాన్ని సిద్ధపరిచి
దాన్ని స్థిర
దాన్ని సిద్ధపరిచి రెడీ చేసి మనిషి చేతిలో పెట్టాడు, స్థిరపరిచెను.
స్థిరపరిచెను. నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృష్టిపరిచెను.
ఏం చేశాడంటే మళ్ళా చదవమ్మా.
స్థిరపరిచి
ఆయన భూమిని కలుగజేసి దాన్ని సిద్ధపరిచి
ఆయన భూమిని తయారు చేసి దాన్ని సిద్ధం చేశాడు. మళ్ళీ సిద్ధం చేయాలా వద్దా?
సిద్ధ
ఇల్లు కట్టేస్తే సరిపోదు, దాన్ని సిద్ధం చేయాలా వద్దా? మనం ఉండడానికి అనువుగా దాన్ని సిద్ధం చేసుకోవాలి. ఎక్కడ వాటర్ ఉండాలి, ఎక్కడ బాత్రూమ్స్ ఉండాలి, ఎక్కడ కిచెన్ ఉండాలి, కిచెన్లో వాటర్ సప్లై ఉండాలి, పవర్ సప్లై ఉండాలి, అన్నీ సిద్ధం చేసుకోవాలి. కట్టేయగానే పండగ కాదు. అంతేకాకుండా దాన్ని స్థిరపరచాలి కూడా. అందుకే దేవుడు ఏమంటున్నాడు? ఆయన భూమిని కలుగ చేసి దానిని సిద్ధపరిచి స్థిరపరిచెను.
దాన్ని సిద్ధపరిచి స్థిరపరిచెను.
ఆ నిరాకారముగా ఉండునట్లుగా ఆయన దాన్ని సృష్టింపలేదు. నివాస స్థలమగునట్లుగా దాన్ని సృష్టించిన. నివాస స్థలము మనిషి నివసించడానికి అనువైనటువంటి స్థలము, మనిషి బ్రతకడానికి అవసరమైనటువంటి ఇల్లు, మనిషి కాపురం చేయడానికి తగినటువంటి ఇల్లు మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే మనిషి కాపురం ఉండడానికి, మనిషి నివసించడానికి అనువైన స్థలం ఏదో తెలుసా?
భూమి.
భూమి. నువ్వు ఎక్కడ ఉండాలి? నువ్వు దీన్ని వదలకూడదు.
ఉమ్.
కీర్తన గ్రంథము నూట పదిహేను అధ్యాయము పదహారు వచనం. కీర్తన గ్రంథము నూట పదిహేను అధ్యాయము పదహారు వచనం.
ఆకాశములు యెహోవా వశము,
ఆకాశాలు యెహోవా వశము.
భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు.
భూమి
చదవండి, ఎంత మంచి మాట. ఈ పేజీ నెంబర్ చెప్పండి అమ్మా.
భూమిని ఆయన నరులకు ఇచ్చి ఉన్నాడు.
ఐదు వందల పద్నాలుగు, పేజీ నెంబర్ ఐదు వందల పద్నాలుగు, పాత నిబంధన.
నూట పదిహేనో అధ్యాయము
కీర్తన గ్రంథము నూట పదిహేను అధ్యాయము పదహారు వచనం.
పదహారో వచనం.
ఆకాశములు యెహోవా వశము,
ఆకాశాలు యెహోవా కంట్రోల్లో ఉన్నాయి.
భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు.
భూమిని ఆయన ఎవరికి ఇచ్చాడట?
నరులకు ఇచ్చాడు.
నరులకి ఇచ్చాడు. నీకు ఇచ్చాడు భూమి. భూమి నీది, హ్యాపీగా బ్రతికి ఇక్కడ. నువ్వు భూమిని వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతానంటున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతావు? నీకు బుర్ర పని చేయట్లేదా? వాటి జోలు నీకెందుకురా? అవి ప్రమాదకరమైనవి, అవి ప్రమాదకరం. నువ్వు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలి. నువ్వు ఎంతలో ఉండాలో అంతలో ఉండు అంటుంటారు చూసారా?
ఉమ్.
ఆ, మనం ఎంతలో ఉండాలి? మనం భూమి మీదే ఉండాలి. నువ్వు ఎగిరిపోకు ఊరికే, ఓవర్ యాక్షన్ చేసేయకు, కొంచెం కంట్రోల్లో ఉండు. నువ్వు పెద్ద మేధావిలో ఫీల్ అయిపోతున్నావు. నువ్వు అంత మేధావివేం కాదు, నువ్వు అంత తెలివైన వాడివేం కాదు. వెర్రవీగిపోకు, దెబ్బతింటావు.
పండు చెట్టు.
చెప్తుంటాం కదా మనం. చెప్తున్నాడు, బాబు నువ్వు భూమి మీద ఉండు నాన్న. అలా కాదు తండ్రి, మేము ఒకసారి అంతరిక్షంలోకి వెళ్తాం. వెళతావు, తిరిగి రావు. ఒక్కొక్కసారి వెళ్ళలేవు. నీకు ఎందుకు వచ్చింది హ్యాపీగా భూమి మీద బ్రతక్క? ఆ సూట్ వేసుకుంటే ఎలా ఉంటుంది తెలుసా అండి? ఆ? ఏసీలో ఏముండదు నీకు. ఆ, ఉక్కిరి ఇలా ఇలా పట్టేసుకుని ఉంటుంది. అది పూర్తిగా ఇలా తిరగటానికి కూడా ఇటు తిరగటానికి ఉండదు. వేళ్ళు ఇలా ఫ్రీగా ఆడిస్తాకు ఉండదు. అంత ఇబ్బంది ఎక్కడికక్కడ కదలకుండా అలా కూర్చోవాలి. నీకు ఎందుకు వచ్చింది? నీకు అవసరమా? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లల.